అంటే అర్థమే అప్పటికప్పుడు పడేది, అంతేగాని గతంలో గండి పూడ్చలేదేంటి, ఇది ఎట్లా ఉందో, ఇది బుడమేరంటే నది అంటే ఎట్లా ఉందో ఇది కూడా అట్లాంటి డైలాగ్.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఎటకారం చేశారు, అక్కడ మర్చిపోయారు.
హ్మ్.
ఇక్కడ గేట్ల గురించి ఎటకారం చేశారు ఓకే, కానీ ఒరిజినల్ గేట్లదైతే ఎటకారం చేయదగ్గ అంశం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ నది అంటే మాత్రం ఎటకారమే.
హ్మ్.
అదే సమయంలో గండి అంతకుముందు పడితే పూడ్చలేదని చెప్పడం కూడా ఎటకారమే.
హుహు. హ్మ్.
అంతకుముందు పడే గండిని పూడ్చేది ఏంది?
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే అసలు పదం చెప్పాలనుకున్నది ఏంటి అంటే ఆ కట్ట సరిగ్గా పెట్టలేదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
కట్ట సరిగ్గా పెట్టేది ఏంది?
హ్మ్.
కట్ట అనేది సరిగ్గా పెట్టేది ఏంది?
హ్మ్. అంటే నీటి ప్రవాహం పెరిగినప్పుడు ఒకవేళ కట్ట గనక పైన తెగిపోయి ఉంటే, ఒకవేళ ప్రవాహం అంతవరకు రాలేనప్పుడు నిజంగా గండున్నా కట్ట తెగినా ఆ వాటర్ ఇటు రాదు.
కట్ట అనేది కట్టే.
ప్రవాహం పెరిగినప్పుడు నిన్న ఎనిమిది లక్షల క్యూసెక్లు ఎంత వచ్చింది, అప్పుడు ఏమన్నా ఆ వాటర్ ఇటు వచ్చిందా? నిజంగా ఇంతకు ముందు పడిన కట్ట తెగి ఉంటే దాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదా? నేను అనేది.
ఇది పొంగి వచ్చేది, బెజ్జంబడి వచ్చేది.
అవును.
ఇది పొంగిరాల, బెజ్జంబడి వచ్చింది, కట్ అయిపోయింది.
హ్మ్. హుహు. కట్ అయిపోయింది.
కట్ట కట్ అయిపోయింది.
కట్ట కట్ అయిపోయింది. అదే అంటున్నాను. హ్మ్.
కట్ట కట్ట అనేది అంతకుముందు ఎట్ట ఉంటుంది అంటున్నా.
అదే. హ్మ్.
కట్ట అంతకుముందు కట్ అయితే అప్పుడే పూర్తి చేస్తారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
పదమూడేళ్ల క్రితం వచ్చింది ఒకసారి వరద, అప్పుడు కట్ట కట్టయి ఆ కట్ట వేసేసారు.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ ఇప్పుడు కట్ట కట్ అయింది.
హ్మ్. అవును. ఇప్పుడు మళ్ళీ పూడుస్తున్నారు.
అక్కడ అక్కడ ఏంటంటే చేసే ఏకైక లోపం, కట్టలు మట్టితో వేస్తున్నారు.
హ్మ్. అవును. ఇప్పటికీ మట్టితోనే వేస్తున్నారు. హ్మ్.
మట్టితో వేస్తే ఏమవుతుంది?
హ్మ్. అంటే అక్కడ గోడ కట్టడం అవుతుందా? కట్టాలి.
ఎందుకు వేయకూడదు?
ఇప్పుడు ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఎలా కట్టారు కృష్ణానదిలో?
మరి ఎందుకు వేయకూడదు అట్లా?